అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి మన కళ్యాణదుర్గంలో అత్యంత ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులు, అంటే ఆణి ముత్యాల్లాంటి వారి గురించి మీకు పరిచయం చేయాలని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈనాటి ఆణి ముత్యం గురించి తెలుసుకుందామా? శ్రీ జిఎస్ వేణుగోపాల్ గారు. ఈయన అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో ప్రముఖ ఆంగ్లోపన్యాసకులు, అంటే ఇంగ్లీష్ లెక్చరర్. ఈయన మన కళ్యాణదుర్గం వాసి. కోటలో గుంటి సూర్యనారాయణరావు గారి తనయుడు శ్రీ జిఎస్ వేణుగోపాల్ గారు. ఈయన ప్రత్యేకత ఏమిటి? ఈయన ఇంగ్లీష్ ప్రోజ్ కానీ పొయెట్రీ కానీ బోధిస్తున్నాడు అంటే విద్యార్థులు ఎలా కూర్చుంటారు తెలుసా? ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులు అల్లరి మూక. ముఖ్యంగా ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళను కంట్రోల్ చేయడం ఏ లెక్చరర్కి సాధ్యం కాదు. కానీ వేణుగోపాల్ గారు ఇంగ్లీష్ చెబుతున్నారు అంటే పిన్ డ్రాప్ సైలెన్స్. మీకు తెలుసు కదా, చిన్న పిన్ గుండు సూది కింద పడ్డ శబ్దం వినిపిస్తుంది. అంత నిశ్శబ్దంగా కూర్చుంటారు. భయపడి కాదండి, ఆయన చెప్పే ఆ ఇంగ్లీషు వినడానికి అత్యద్భుతంగా అనర్గళంగా గ్రామీణ విద్యార్థులకు కూడా అర్థమయ్యే విధంగా ఆయన ఇంగ్లీషు వివరిస్తూ ఉంటే నభూతో న భవిష్యతి. ఆయన పేరు మొత్తం మన రాష్ట్రమంతా మారుమ్రోగేది. ఆ రోజుల్లో ప్రముఖంగా 3 యూనివర్సిటీలు ఉండేవి నేను డిగ్రీ చదివేటప్పుడు. ఒకటి మన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, రెండవది విశాఖపట్నం, అక్కడ ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ కోస్తా ప్రాంతానికి, మరి తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ, రాయలసీమలో వెంకటేశ్వర యూనివర్సిటీ, కోస్తా జిల్లాలకు ఆంధ్ర యూనివర్సిటీ, తెలంగాణకు ఉస్మానియా యూనివర్సిటీ, మూడే యూనివర్సిటీలు అప్పట్లో. మన అనంతపురం ఆర్ట్స్ కాలేజీ తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీకి అనుబంధంగా ఉండేవి. వేణుగోపాల్ గారితో పాటు దాదాపు ఒక 12 నుంచి 14 మంది ఇంగ్లీష్ లెక్చరర్స్ ఉండేవారు. అందరూ రత్నాలు లాంటి వారే, నవరత్నాలు అంటారు కదా, అంత గొప్పతనం ఆ ఇంగ్లీష్లో. ఇంగ్లీష్ అంటేనే భయం మనకు, ఇదేదో కొత్త భాష, విదేశీ భాష. కానీ ఈరోజు మేము ఇంగ్లీషులో చక్కగా మాట్లాడగలుగుతున్నామంటే కారణం ఆ రోజు మా ఇంగ్లీష్ లెక్చరర్సే. కాబట్టి ఈనాటి ఆణిముత్యం ఎవరండి? శ్రీ జిఎస్ వేణుగోపాల్ గారు. ఈయన కీర్తిశేషులయ్యారు. అయినా వీరి యొక్క పేరు ఆచంద్ర తారార్కం నిలిచిగా ఉంటుంది. వీరు చిరంజీవిగా ఉంటారు విద్యార్థుల యొక్క మనసులలో. శుభం భూయాత్. రేపు మరొక వ్యక్తి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.